Transcrição e ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ నేధో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ మరియు ఎంబీఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికుల ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సి కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ ట్వెల్వ్ లాక్స్ పర్ ఆనం సాధించిన ఘనత నారాయణదే ఏఐసిటి ద్వారా గుర్తింపు పొందిన ఐడియా ల్యాబ్స్ డ్రోన్స్ త్రీ ప్రింటర్ జునిపో నెట్వర్క్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ రోబోటిక్స్ ఐఓటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ల్యాబ్లు కలవు అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు నెల్లూరు మరియు గూడూరు వర్క్ చేసి రావాలా ఎందుకంటే شن گڈ ائی ار ریمبل سپورٹ تھینک یو تھینک یو فار آل رائٹ ఈరోజు నా యొక్క జన్మదినాన్ని చేయడం నిజంగా అయితే జనరల్గా నేను ఎప్పుడు చేసుకోను ఎప్పుడు ఎప్పుడు చేసుకోవడం లేదు మంత్రి అయిన తర్వాత ఎవరైతే సేవ్లో కూడా నేను యాక్చువల్గా మార్నింగ్ నెల రెండు పార్కులు ఇనాగరేషన్ పెట్టాను అదేవిధంగా వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో ఎన్టీఆర్ తెలిసి రెండు పెట్టుకున్నాను ఆ విధంగా తర్వాత హై స్కూల్ ఎక్కువ టైం అంతా వీఆర్ఐ స్కూల్ పేదలు నిరుపేదల కోసం ఆ స్కూల్ని మళ్ళా రినోవేట్ చేయడం ఎందుకంటే ఆ స్కూల్లో నేను చదివా అదే స్కూల్లో చదివా అదే కాలేజీలో చదివాను అదే కాలేజీలో వర్క్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను అయితే గత ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది అది నెల్లూరు నడి ఒటులో ఉంది ఎందుకు మూసేస్తుందో తెలియదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ ప్రవేశం చేసి లెవెన్త్ అండ్ ట్వెల్త్ కి మితిపోయిన అక్కడే పెట్టాము అదే స్కూల్లో నూట యాభై మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు నూట యాభై మంది ఇతర జిల్లాలో జిల్లాలోకి ఇచ్చాము చక్కగా ఐఐటి నీట్ సెలెక్ట్ అయ్యారు కానీ గత ప్రభుత్వం అన్ని మూసేసింది అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను నేను చాలా క్లియర్గా ప్రభుత్వం రాగానే రీ ఓపెన్ చేస్తాను అన్నట్టు కానీ దాన్ని యాక్చువల్గా ఒక చక్కగా తీర్చిదిద్దాం ఇంకా కూడా ఒక వన్ వీక్ వర్క్ ఉంది రేపు ఇరవై మూడో తేదీ స్కూల్లో ఓపెన్ చేసినట్టుగా ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు అయితే గిరి నేను వచ్చింది సార్ రూరల్లో కూడా సీట్లు ఒక ఫైవ్ పర్సెంట్ నేను అంటే అలాగే అని చెప్పారు యాక్చువల్గా అయితే ఇంకా వాళ్ళు వచ్చినట్టు అడ్మిషన్ కూడా కొంత లిస్ట్ పంపించినట్టు ఉన్నారు చాలా సంతోషం దాన్ని వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్గా మా పిల్లలు మా ఇద్దరు కూతురు ఇద్దరు అలాంటి వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న నాకు నెల్లూరు సిటీ అని కాదు నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు అన్ని వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి వన్ బై వన్ ఖచ్చితంగా యాభై నాలుగు డివిజన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా అయితే చేశానో అదే విధంగా మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను మహారాష్ట్ర తరగతి ఇరవై లక్షలుగా అంటే అది డిలే అయిపోతుంటే నూట లక్షల ఫండ్స్ ఉన్నాయి దాని ద్వారా చేసేట్టుగా నిన్నే ఆర్డర్ చేశాము ఇవాళ మార్నింగే కలెక్టర్ ఆఫీస్లో అటు వీసీ గారికి నృడా చైర్మన్తోనూ ఎమ్మెల్యే గారితో మాట్లాడాము ఇమీడియట్గా షార్ట్ టెండర్ పిలిచి వర్క్ కూడా చేయమని ఇవాళ మార్నింగ్ యాక్చువల్గా డిస్కస్ చేశాం ఈ విధంగా నెల్లూరు సిటీ అని కాదు యాభై నాలుగు డివిజన్లు నాకు సమానం అన్నిటికీ చేస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇంత భారీ ఎత్తున యాక్చువల్గా ఈ యొక్క జన్మదినం వేడుక చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా నారాయణ గారి అభిమానులు పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చూడటం జరిగింది ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ తెలుగుదేశం పార్టీలో నారాయణ గారిని జన్మదిన చేసిన బాధ్యత నా మీద ఉంది ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల కాలంలో అంటే తెలుగుదేశం పార్టీ కొంతమంది అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగో నారాయణ గారి పూర్తి సహాయ సహకారాలు అని చెప్పుకొని ఈ సందర్భంగా పొంగూరు నారాయణ గారంటే అభివృద్ధి వివాదాలకు దూరం అందరి ఓటు అజాత శత్రువు గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో